జనమంతా మెచ్చేటి జననాయకుడు అదిగదిగో మన కోసం వస్తున్నాడు. జనం జనం అరెరె జనం జనం మహాజనం.
ఇరిగేషన్ స్కీము మనకి చాలా అవసరం. తంగెడ నుంచి కృష్ణానది ద్వారా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిధులు తీసుకొచ్చి ముత్యాలంపాడు గ్రామం వరకు లిఫ్ట్ ఇరిగేషన్ సౌకర్యం మన ప్రభుత్వం కల్పించబోతున్నామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మనం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాం. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, 2019 ఎన్నికల తర్వాత తెలుగుదేశం వర్గాలపై దాడులు జరిగినాయి. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలకి అడ్డుకట్ట వేసి అభివృద్ధి చేస్తాం ముత్యాలంపాడు గ్రామాన్ని. మేము అరాచకాలు చేయం. మాకు ఓటు వేసినా వేయకపోయినా వైసీపీ కార్యకర్తలకు కూడా, వైసీపీ సానుభూతులు కూడా ప్రభుత్వం నుంచి పథకాలు ఇస్తాం. హౌసింగ్ ఇస్తాం, రోడ్లు వేస్తాం, డ్రింకింగ్ వాటర్ ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. ప్రతి ఒక్క పథకానికి పేదవాళ్ళకి పార్టీలకు అతీతంగా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎల్లుండి జరిగే ఎన్నికలు రాష్ట్రంలో మన భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలు. రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసిన ఈ ప్రభుత్వం పరిశ్రమలు రాకుండా, యువతకి ఉద్యోగాలు లేకుండా గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసిన ఈ ప్రభుత్వాన్ని 13 లక్షల కోట్ల అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని దివాలా తెచ్చిన ఈ ప్రభుత్వాన్ని, అభివృద్ధి తెలియక అరాచకాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని మనం ఎల్లుండి గద్దె దించాల్సిన అవసరం ఉంది. నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఎవరైతే కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే అరాచకాలకి పోలీస్ స్టేషన్లు పెట్టి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారో వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తాం. వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. మీరు ధైర్యంగా పనిచేయండి. ఎల్లుండి మే 13, జూన్ 4 కరెక్ట్గా నెల లోపే మన ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడుతుంది. 5 సంవత్సరాల అరాచక ప్రభుత్వానికి అడ్డుకట్ట ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేయబోతున్నారు. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న నేను ఈరోజు ఒకే నియోజకవర్గంలో ఒకే పార్టీలో ఏడోసారి నేను పోటీ చేస్తున్నాను. ఒక రైతు కుటుంబం నుంచి పుట్టిన నేను మీ అందరి ఆశీస్సులతోని, తల్లిదండ్రుల ఆశీస్సులతోని, భగవంతుడి ఆశీస్సులతోని, గురజాల నియోజక ప్రజల కుటుంబ సభ్యుల ఆశీస్సులతోని ఏడవసారంటే ఇంకా భవిష్యత్తులో నా రికార్డుని ఎవరు కూడా తిరగ రాయలేరు గురజాలలో అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకని నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ప్రస్తుత ఎంపీ గారు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం కాబట్టి మీ అమూల్యమైన ఓటు 2 సైకిల్ గుర్తుపై వేసి ముత్యాలంపాడు గ్రామంలో మంచి మెజార్టీ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఇది నమూనా ఈవీఎం. ఈ బ్యాలెట్ లో మనకి మన సైకిల్ గుర్తు అసెంబ్లీది ఇది మూడో సీరియల్లో మూడో గుర్తుంది. ఈ సీరియల్లో మూడో గుర్తు అసెంబ్లీకి, ఎంపీ గారిది పార్లమెంట్ది 4 సీరియల్లో ఈ 2 సైకిల్ గుర్తులపై మీరు ఓటు వేయాలి. ఒక సైకిల్ గురజాల నుంచి అమరావతి అసెంబ్లీకి పోవాలి. ఒక సైకిల్ నరసరావుపేట నుంచి ఢిల్లీ పార్లమెంటుకి పోవాలి. 2 గుర్తులు వేసి మంచి మెజార్టీ ఇవ్వండి. ఈ గ్రామానికి కావాల్సిన అభివృద్ధికి కావాల్సిన నిధులు తీసుకొచ్చి పనులు చేసే బాధ్యతను మనం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మండు టెండని పండు వెన్నెలగా భావించి పసుపు జెండాలని రపరపరలాడించిన పసుపు సైనికులకి, జన సైనికులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్.